బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ వేలం ఈ ఆక్షన్ ద్వారా అపార్ట్మెంట్ వేలంలో అమ్మబడుచున్నది. సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలి అనుకున్న వారికి మార్కెట్ విలువ కంటే తక్కువకు లభించును. Sai Shreshta Paradise Apartments, plot number నాలుగు వందల ఒకటి, టూ బిహెచ్కే, నాలుగో floor, Reddy College Road, ISKCON temple దగ్గర, గుంటూరు. పది వందల తొంభై ఏడు చదరపు అడుగుల విస్తీర్ణంలో కల ప్లాట్ అమ్మబడును. అమ్మకపు బ్యాంక్ రిజర్వ్ ధర ముప్పై లక్షల తొంభై మూడు వేలు. వేలంలో పాల్గొనదలిచిన వారు మూడు లక్షల తొమ్మిది వేల మూడు వందల రూపాయలు ముందుగా డిపాజిట్ను చెల్లించి వేలంలో పాల్గొనాలి. బిడ్ పెంపుదల పదివేల రూపాయలు. వేలం తేదీ తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. సమయం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు. ఆస్తి తనిఖీ చేసుకోదలిచిన వారు నేరుగా బ్యాంక్ ఆఫ్ ఇండియా కొరిటిపాడు బ్రాంచ్ నందు లేదా డైరెక్ట్గా కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు.
Bank of Baroda main branch Guntur వారు ఈ వేలం ద్వారా ఆస్తి అమ్మకపు ప్రకటన ఇస్తున్నారు. ఆసక్తి కలవారు గమనించగలరు. ఈ వేలంలో ఉన్న ఆస్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గుంటూరు జిల్లా నల్లపాడు పరిధిలో సర్వే నంబర్ ఆరు వందల ఆరులోని మూడెకరముల నలభై తొమ్మిది సెంట్లలో శ్రీలక్ష్మి కాటన్ ట్రేడర్స్ మరియు శ్రీ వెంకటేశ్వర ఎంటర్ప్రైజెస్ కి చెందిన ఇండస్ట్రియల్ భూమి మరియు భవనములు అమ్మకమునకు కలవు. రిజర్వు ధర పన్నెండు కోట్ల ఐదు లక్షల ఇరవై వేల రెండు వందల నలభై ఐదు రూపాయలు. ధరావత్తు ఒక కోటి ఇరవై లక్షల యాభై రెండు వేల ఇరవై నాలుగు రూపాయలు. బిడ్ పెంపుదల ఇరవై వేలు రూపాయలు. ఆసక్తి కలవారు ఈ ఆస్తిని సెప్టెంబర్ ఆరో తేదీ రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల లోపు తనిఖీ చేసుకోవచ్చును. ఈ వేలం సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు జరుగును. పూర్తి వివరాలకి సంప్రదించండి Bank of Baroda main branch Guntur. Cell number eight nine double seven five one three nine zero six.
నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. అనాది కాలం నుంచి భారతదేశంలో గురు శిష్యుల మధ్య మంచి సంబంధాలు కొనసాగుతున్నాయని ఎంవీఆర్ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ తడికమల్ల విజయ్ కుమార్ అన్నారు. కర్లపాలెం పీకేఆర్ జూనియర్ డిగ్రీ కళాశాలలో ఆక్స్ఫర్డ్ అకాడమీ ఆధ్వర్యంలో గురు పూజోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ నరేంద్ర శివపార్వతి దంపతులు ఎంవీఆర్ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ విజయ్ కుమార్లకు విద్యార్థులు, ఉపాధ్యాయులు, వాసవి క్లబ్ నాయకులు పూలమాలలు శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా విజయ్ కుమార్, నరేంద్ర, శివపార్వతిలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిద్ధార్థ ట్యూషన్స్ నరసింహారావు, వాసవి క్లబ్ నాయకులు పూనం లక్ష్మయ్య, అమరకృష్ణ, చంద్రశేఖర్, రామకృష్ణరావు, భూమా వాసు, తునుగంట్ల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
కోరుకుంటున్నాను. Thank you.
ఇక్కడికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, విద్యార్థిని విద్యార్థులకి అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. అది మీకు అందరూ తెలిసిందే కదా. అంటే తల్లి తండ్రి తర్వాత గురువుకి అంత ప్రముఖమైన స్థానం ప్రాచీన కాలం నుంచి కూడా ఇప్పటి వరకు మనకి సమానమైన స్థానాన్ని ఇచ్చారు. తల్లిదండ్రులతో పాటు సమానంగా గురువును కూడా మీరు గౌరవించాలి. అలా అజ్ఞానాన్ని అంధకారాన్ని రూపుమాపేవాడే గురువు. అసలు గురువు అనే శబ్దానికి అర్థమే అది. అంటే మనం చీకట్లో ఉన్న వాళ్ళని వెలుగు ప్రసాదించేవాడు. అంటే మనం చీకట్లో ఉన్నాం, ఇప్పుడు పగలే కదా, బాగా కాంతి ఉంటుంది కదా అని మీరు అనుకోవచ్చు. అది కాదు, మన మనసులో ఉన్నటువంటి అంటే చదువు, చదవటం వల్ల జ్ఞానం వస్తుంది. చదువు లేనివాడు వింత పశువు అన్నారు, విద్య లేనివాడు వింత పశువు అన్నారు కదా. అట్లా చదువు అనే జ్ఞాన మార్గాన్ని మనకి తెలిసేటట్లు చేసి మనకి చీకట్లో ఉన్న వాళ్ళకి వెలుగునిచ్చేటువంటి వాడే గురువు. ఇది ఎవరు దోచలేనిది, దొంగలెత్తుకుపోయినటువంటిది. విద్య ఒకరికి పంచుతుంటే ఇక పెరుగుతుందే కానీ మన దగ్గర ఉన్న సంపద అయినా సరే ఇంకేదైనా సరే ఒకరికి ఇస్తుంటే తగ్గిపోతుంది. కానీ విద్యలో ఉన్న విశిష్టమైన లక్షణం ఏంటంటే ఒకరికి ఇస్తుంటే పెరుగుతుంది, అది దొంగలు దోచలేరు, దొరలు ఎత్తుకు వెళ్ళలేరు. అటువంటి చదువు. అలానే మనకి సంపద విదేశాలకు పోయినప్పుడు కూడా మనకి ఎల్లప్పుడూ వెన్నంటి ఉండి కాపాడుతుంది. ఎలా? మన భాష రూపంలో ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, ఇవన్నీ మనకి మనకి చదువే నేర్పుతుంది.
చేసుకుంటున్నటువంటి ఈ గురు పూజోత్సవ కార్యక్రమానికి సభా సమన్వయకర్తగా వ్యవహరిస్తున్నటువంటి మన కళాశాల ప్రిన్సిపల్ గారు నరేంద్ర బాబు గారికి గురు పూజోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అది ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా రెండు కళాశాలల విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభ ఆశీస్సులు తెలియజేసుకుంటున్నాను. ఉత్సవం అనేది ఈనాటిది కాదు, అనాది కాలంలోనే త్రేతాయుగంలోనే శ్రీకృష్ణ పరమాత్ముడే ఈ యొక్క గురు పూజోత్సవ కార్యక్రమానికి అంకురార్పణ చేశాడంట. తన గురువైనటువంటి సాందీపుని దగ్గర ఆయన విద్యా విద్యాభ్యాసం చేసి ఆయన వలన ఒక ఆదర్శవంతమైనటువంటి వ్యక్తిగా తీర్చిదిద్దబడి, ఇంకా చెప్పాలంటే సనాతనమైనటువంటి భారతీయ సంస్కృతికి శ్రీకృష్ణ భగవానుడిని వారసుడుగా అందించినటువంటి తన గురువైనటువంటి సాందీపుని యొక్క కోరిక, ఆ యొక్క గురు పూజోత్సవానికి ఆరాధ్యుడు అరుగో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. ఆయన ఒక గొప్ప విద్యావేత్త, తత్వవేత్త, గొప్ప మేధావి.
ఆయన.
విద్యార్థుల భవిష్యత్తు లక్ష్యంగా వారి అభ్యున్నతి కోసం అహర్నిశలు శ్రమిస్తున్న ఉపాధ్యాయుని విద్యార్థుల తల్లిదండ్రులు సన్మానించడం అభినందనీయమని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ పేర్కొన్నారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న బొబ్బ భ్రమర సూర్యశ్రీని ఉపాధ్యాయ వృత్తికి వన్నె తెచ్చిన మహనీయుడు, విద్యారంగం అభివృద్ధికి కృషి చేసిన దార్శనికుడు, దేశ మొదటి ఉప ప్రధాని, దేశ రెండవ రాష్ట్రపతి భారతరత్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకుని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ ఆధ్వర్యంలో భ్రమర సూర్యశ్రీకి పూలమాలలు వేసి పుష్పగుచ్చం ఇచ్చి నూతన వస్త్రాలు అందించి ఆమె నివాస గృహంలో శుక్రవారం ఘనంగా సత్కరించారు.
ఏంటి మనం పెద్దవాళ్ళు, అమ్మాయి కన్నా చిన్నపిల్లలు ఎక్కర్లేదు కానీ చిన్నవాళ్ళు. ఏ మీకు టీచర్ గారికి ఏమన్నా దండం పెట్టుకుంటారా?
అయ్యో అయ్యో అయ్యో.
ఇక మేఘా పెట్టుకో మా అమ్మకి. ఈరోజు మరి టీచర్స్ డే అంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఉపాధ్యాయుడిగా చేస్తూ మరి పది సంవత్సరాలు ఉపరాష్ట్రపతిగా చేసిన తర్వాత రాష్ట్రపతి అయ్యారు. మరి టీచర్స్ డే అంటే ఆయన పుట్టినరోజుని ఇప్పుడు మనం చూస్తున్నాం. ప్రతి రాజకీయ నాయకుడు పుట్టినరోజులు చేసుకుంటుంటారు. పుట్టినరోజులు నా పుట్టినరోజు వద్దు, అది ఉపాధ్యాయ దినోత్సవంగా పెట్టండి అని ఆయన చెప్పటం, ఆ సందర్భంగా మరి ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవంగా మరి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం, ఆ సందర్భంగా మరి మనం ఇవాళ సూర్యశ్రీ గారిని మరి చెప్పుకోదగ్గ టీచర్ గారు. ఎందుకంటే మన మధ్యలో ఉందనే కానీ మరి వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి వాళ్ళ నాన్నగారు ఉద్యోగరీత్యా మరి మన గ్రామంలో ఉండి, అట్లాగే వాళ్ళ అమ్మగారు సీతామహాలక్ష్మి గారు కూడా ట్యూషన్ చెప్పేవాళ్ళు ఫ్రీగా. నాకు నేను ఎక్కువ మా ఇంటి వెనకమాల ఉండేవాళ్ళు కానీ నాకు అంత పరిచయం లేదు. తర్వాత వాళ్ళంతా కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో చేస్తున్నారు, వాళ్ళు కడు పేదవారు. మరి అట్లా చెప్పిన తర్వాత ఆ కుటుంబం నుంచే మరి సూర్యశ్రీ కూడా వచ్చి మరి అనేక మంది పిల్లలకి ఉచితంగా ప్రైవేట్ చేయటం, తండ్రులు తల్లులు అందరూ కూడా చేయటం చాలా సంతోషకరం. మరి ఇటువంటి వారిని ఎప్పుడు గౌరవిస్తే భవిష్యత్తులో మన పిల్లలందరూ కూడా ఇంకా సేవ చేసే వాళ్ళు ఉంటారనే ఉద్దేశంలోనే ఈ కార్యక్రమం పెట్టాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన తల్లులకి మరి అందరికి కూడా మిగిలిన పెద్దలకి అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకో.
మరి దేవుడు ఈ రూపంలో వచ్చాడేమో అని అనిపిస్తుంది. Thank you a lot. ఇదేంటో తెలియదు కానీ నేను జాబ్ వచ్చినప్పుడు ఫస్ట్ ఇయర్ నేను సెవెంత్ క్లాస్ ఇక్కడ హ్యాండిల్ చేసినప్పుడు ఒక్కొక్కళ్ళ దగ్గర నలభై రూపాయలు తీసుకునేదాన్ని. తీసుకున్నప్పుడు ఎప్పుడు తొంభై ఐదులో ఆ పిల్లల్లో నాకు తెలిసి పాపం లేని వాళ్ళు చాలా పర్ఫెక్ట్గా నెల అయ్యేటప్పటికి నలభై రూపాయలు ఇచ్చేవాళ్ళు, ఉన్నవాళ్ళు ఇచ్చేవాళ్ళు కాదు. వీళ్ళు తీసుకొచ్చేవాళ్ళు, వాళ్ళని అడగలేం మనం. ఇక అప్పుడు డిసైడ్ చేసుకున్నా, నో, అసలు దేవుడు నాకంటూ ఒక ఆధారం ఇచ్చాడు కదా, దేవుడి దయ వల్ల నాకు ఆరోగ్యంగా ఉన్నంత కాలం నేను వీళ్ళు వాళ్ళు అని చూడకుండా చదువు కోసం ఎవరైతే మన దగ్గరకు వస్తారో, నాకు ఇది డౌట్ అండి టీచర్ గారు, నేను చదువుకోవాలనుకుంటున్నానండి అనుకుంటున్నారో వాళ్ళకి చదువు చెప్దామని ఆ రోజు డిసైడ్ అయ్యా. తొంభై ఐదులో తీసుకున్న నిర్ణయం ఇప్పటి వరకు ప్రతిహతంగా సాగిపోతూనే ఉంది. కాకపోతే ఎక్కువ మంది తక్కువ మంది ఎక్కువ మంది తక్కువ మంది. ఇప్పుడు ఊళ్ళోకి వచ్చాను, టెన్త్ క్లాస్ చెప్పే అవకాశం వచ్చింది. వాళ్ళల్లో ఉన్నటువంటి ఏవైతే వెనకబాటుతనం ఉందో దాన్ని కూర్చొని
సత్తెనపల్లి పట్టణంలో లోక్ జనశక్తి పార్టీ పల్నాడు జిల్లా న్యాయవాది జొన్నలగడ్డ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఇరువురు విశ్రాంత దివ్యాంగుల ఉపాధ్యాయులు యానమల ప్రభాకర్రావు, షేక్ మహబూబ్ తన వంతు కృషి చేసి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో కారుమంచి గంగరాజు, కోరబండి ఆందోని, రాబర్ట్, షేక్ సుబాని, కరిముల్లా, సరికొండ రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
పండిట్ మరి మహబూబ్ గారిని విషయాలతో సంబంధించవలసిందిగా కారు నుంచి రంగరాజు గారిని పిలుస్తున్నాం. రండి సార్. అవునండి సార్, నన్ను సార్. మరి యనమాల ప్రభాకర్ గారిని వచ్చి వేదికను అలంకరించని కోరుతా ఉన్నాను. వీరికి మరి దళిత మహాసభ రాష్ట్ర నాయకులు అలాగే రిటైర్డ్ ఆర్టీసీ గ్రేడ్ ఉద్యోగి మరి కొరబండి ఆంతోని గారిని వచ్చి పుస్తకాలతో సన్మానం చేయాల్సి కోరుతా ఉన్నాం. ఓకే, ఇంకా అందరూ వచ్చి వీరిని సన్మానం చేయాల్సిందిగా పూలతో వాళ్ళని అభినందించాల్సి కోరుతా ఉన్నాను.
మాట్లాడతారా మీరు? ఏమన్నా మాట్లాడతారా?
రండి సార్.
లేకపోతే
సార్
లేకపోతే
సార్.
బాగా.
రెండు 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 రెండు.
అదే కదా, దేశం పక్కన పడతా. మిత్రులారా, మరి ఇప్పటి వరకు చాలా జనశక్తి లోక్శక్తి యొక్క ఆధ్వర్యంలో మరి ఘనంగా సన్మానం జరిగింది. మరి తర్వాత పైన కార్యక్రమం రోటరీ క్లబ్ వాళ్ళు ఉన్నారు. ఆ దానికి కూర్చున్న వారు అందరూ అందరూ కూడా అందరూ ఆహ్వానిస్తున్నారు. పైకి అందరూ వెళ్ళవలసిందిగా ప్రేమపూర్వకంగా.
సత్తెనపల్లిలో గురువారం లీగల్ మెట్రాలజీ వారు వివిధ షాపుల్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఎంఆర్పీ లేని సురక్షితం కాని వస్తువులను అమ్మరాదని పలు షాపుల వారికి అవగాహన కల్పించారు. నిషేధిత సిగరెట్లను, పొగాకు ఉత్పత్తులపై ఎంఆర్పీ కన్నా అధిక ధరలకు విక్రయిస్తున్న వారిపై కేసులు నమోదు చేసినట్లు legal metrology C I Sheikh John Saida తెలిపారు.
మన అమ్మవారి గుడి దగ్గరలో సత్తెనపల్లి సిగరెట్స్ అంటే మన గవర్నమెంట్ బ్యాన్ చేసిన సిగరెట్లు, తర్వాత ఈ పొగాకు ఉత్పత్తులు ఎంఆర్పి కన్నా ఎక్కువ తీసుకున్నారని చెప్పేసి వారి మీద కేసులు నమోదు చేయడం జరిగిందండి. అవి తర్వాత ఈ పూర్వ వెజిటబుల్ మార్కెట్ దగ్గరలో ఉన్న రైస్ షాపుల మీద కూడా తనిఖీ చేయడం జరిగింది. ఇరవై ఐదు కేజీలు బియ్యము అనేది దాని మీద ఉంది. ఇరవై తూకం సరైన మరి తిరిగి తూకం వేస్తే ఇరవై నాలుగు కేజీలు వచ్చినాయండి. వాటి మీద ఆరు కేసులు నమోదు చేశాను ఈరోజు. తర్వాత ఈ సిగరెట్స్ మీద కూడా. నేను legal metrology department inspector Sattenapalli అండి. ఈరోజు కొంతమంది కస్టమర్స్ కంప్లైంట్ చేయడం వల్ల ఈ మొబైల్ యాక్సరీస్ మొబైల్ యాక్సరీస్ మీద ఎంఆర్పి కానీ మ్యానుఫ్యాక్చర్ అడ్రస్ కానీ లేవని వాళ్ళు ఫిర్యాదు చేశారండి. ఆ ఫిర్యాదుల మేరకు ఈరోజు సత్తెనపల్లి పట్టణంలో మొబైల్ షాప్స్ తనిఖీ చేయడం జరిగిందండి. కొన్ని షాపుల మీద కేసులు రాశాము.
రెడ్డిచింతల గ్రామంలోని బాల వికాస్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ముందుగా సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలతో ఘనంగా అలంకరించి ఘన నివాళులు అర్పించారు. అనంతరం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బాల వికాస్ విద్యా సంస్థల చైర్మన్ అల్లం ఇన్నారెడ్డి పాల్గొని మాట్లాడుతూ విద్యార్థి దశలో ఉపాధ్యాయుడి పాత్ర ఎంతో ముఖ్యమైందని విద్యార్థులకు తెలిపారు. విద్యార్థుల సాంస్కృతిక నృత్యాలు ఎంతో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.